పనికి వెళ్ళొచ్చా?
ఇప్పుడు నీ ఫోటో తీయాలంట. నేను ఇంకా తెల్ల వాళ్ళు ఎప్పుడు
తెల్ల. తెల్లేదు.
మంచినీళ్ళు రాలా.
ఇప్పుడు మంచినీళ్ళతోటే పెద్ద ఇబ్బంది అయిపోయింది. మంచినీళ్ళతోటే ఇబ్బంది అయిపోయింది.
వస్తాడు వస్తాడు వస్తాడులే, ఎండపడదా? ఎండపడే వస్తాడు. లేదా రామ ఏడక పని పిల్లలు వదిలిపెట్టాలి వాడు.
మా మాట్లాడలేమా? ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఎందుకు కొట్టారు? Hi friends, hi friends. Sitara బొట్టు చూసారా ఎలా పెట్టుకుంది? ఎటు వెళ్దాం, ఎటు వెళ్దాం? డాగ్ ఏది? డాగ్ ఎటు పోయింది? ఏందమ్మా అది? సితారా, ఇటు చూడు. ఏందది? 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 చెట్టు కరెంటు వైర్లకి అడ్డం వస్తుందని చెట్టు కొట్టేస్తున్నాను. అది ఇక్కడ ప్రతి ఇంటికి చెట్లు చూసారా? కొబ్బరి చెట్లు కంపల్సరీ, కొబ్బరి చెట్లు, వేప చెట్టు, కరివేపాకు చెట్లు ఖచ్చితంగా ఉన్నాయి ఇక్కడ. ఇది కరివేపాకు చెట్టు ఎంత బాగుందో చూడండి.
మా చిన్న తాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను ఇప్పుడు మిమ్మల్ని. చిన్న తాత వాళ్ళ ఇల్లు ఇది. వీళ్ళు కూడా చూసారు, రాయి చెట్టు వేసుకున్నారు. చూసారు, ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉంటుంది. అసలు ఇటు ఎటు చూసినా కానీ ఫుల్ గ్రీనరీ, కనుచూపు మేర గ్రీనరీ అన్నమాట. ఎంత ప్లెజెంట్గా ఉందో ఇక్కడ. అసలు ప్రతి ఇంటికి 7:30 కల్లా సాయంత్రం పూట పడుకుంటారు, ఉదయాన్నే 4:30కు లేస్తారు. తాత ఇంట్లో ఈ కొబ్బరి చెట్లు మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి ఈ కొబ్బరి చెట్లు. తాత లేదు, ఊరనే తీసుకొచ్చా. తాత ఎలూరికి వెళ్తాం.
మిమ్మల్ని అందరా నా.
ఆ పెట్టె వీడియో తీసుకుందామని. ఆ పెట్టె ఉంది చూడు, అది నాయనమ్మకు కూడా ఉండింది తాత ఇలాంటి పెట్టె.
ఉంది.
అది పిన్నా వాళ్ళ ఇంట్లో ఉంది. ఈ పెట్టె ఎన్ని సంవత్సరాలు తాత?
40 సంవత్సరాలు.
ఏం 40 ఏళ్ళు తాత, ఎక్కువే అయ్యి ఉంటుంది.
40, 40.
మీ పెళ్ళి అయ్యి ఎన్ని ఏళ్ళు? మీ పెళ్ళి అయ్యి?
ఆ పెళ్ళికి ముందు నేను తీసుకున్నాను. అయ్యా 40 అంటే 70, 76 సంవత్సరాలు. అంతకుముందు ఆ ముసలోళ్ళు మా అమ్మ
పెళ్ళి కాకముందే ఉందా నీ దగ్గర ఈ పెట్టె?
ఒడ్లు పోసేది కదా జొన్నలు అయ్యే.
లోపల ఊరు ఖాళీగా ఉంటుందా?
ఖాళీ.
ఏమేయలే దాంట్లో?
ఏం లేవు, ఒట్టిదే. అప్పుడు ఒడ్లను జొన్నలు అయ్యి పోసుకునేదానికి. తాళం వేసింది.
వచ్చినాక అమ్మ వచ్చినా తీస్తుంది.
చేద్దాం అయితే.
సరేలే పడుకో తాత, నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చావుగా.
చూడు ఎడ చూస్తుందా చూడు.
సితారా బాయ్ చెప్పు.
అదిగో బాయ్ చెప్పు, అదిగో చూడు.
బాయ్ చెప్పు తాతకి, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు అమ్మా, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
ఎట్లా చూస్తుంది?
బొట్టు పెట్టుకుంది.
ఆ?
ఆడ బొట్టు పెట్టుకున్నావా?
ఓ అమ్మ, కూర్చోమ్మా పోదు.
వెళ్తాలే తాత. ఆ చెట్టు వైర్లు కొట్టేపిస్తుంది అమ్మ. కరెంట్ వైర్లకు అడ్డం పడుతుందంట, కొట్టేపిస్తుంది. ఈ రోజు చూడు అసలు ఎంత బాగుందో రోలు.
అవన్నీ మాధవ నీకు చాలా ఇష్టం.
పాతకాలపు అంటే ఇష్టం తాత నాకు. ఈ రోలు ఎప్పుడు తాత?
అప్పుడు వాళ్ళు మా నాన్న తాత వాళ్ళు ఎప్పుడు కొనుక్కున్నారు నాకే తెలియదు.
అంటే ఆడ మనకి మీకు ఉండవు ఇవన్నీ అమ్మా.
ఆహా, అసలు ఈ వాతావరణం బాగుంది తాత, మీకు తెలియదు కానీ ఇక్కడ విలువ అసలు ఎంత ప్రశాంతంగా ఉందో.
అదే.
కమ్మగా అంత ముద్ద తిని కంటార నిద్రపోవచ్చు, ఏ టెన్షన్లు లేకుండా.
బాగానే ఉందమ్మా.
ఆ?
ఇబ్బంది ఏముంది? ఇప్పుడు ఏడిది నేనుంటా.
ఆ,
పెట్టారు పెట్టారు కర్ర పట్టుకుని.
ఆ. మాట్లాడేది ఒకటి.
ఏం చెప్తారు?
హాయ్ తాత అని చెప్పు.
హాయ్, అదిగో హాయ్.
చెప్పు తాత, నువ్వు ఈ కాలనీకి వచ్చి ఎన్నేళ్ళు అయింది? ఎన్నేళ్ళు అయింది చెప్పు.
ఎన్నేళ్ళు అయిందే మా 30 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అవుతుంది. 50, 40, 45, 45 సంవత్సరాలు.
ఏడకొచ్చి? ఆ, 45 ఏళ్ళు. ఆడుండి ఓగూరులో.
ఆడలాగా 30 ఏళ్ళు లేకుండా.
ఆ. అసలు మీరు పుట్టిందే ఓగూరా?
చూడు మా ఊళ్ళోనే కదా.
పుట్టింది కూడా? ఆ, అవునా?
ఊళ్ళోనే. మీదేమో ఆడ మనం అందరం కలిసి మేము మీ ఆయనమ్మ అందరం ఒక దాంట్లో వెళ్ళాము.
ఆ.
తర్వాత మన దొడ్డు ఉండింది, ఆ దొడ్లు ఉండింది.
ఉమ్.
వాళ్ళు అటు పోయినారు, మేము కూడా ఆడి ఉన్నాము. తర్వాత వాళ్ళు కొన్నాళ్ళు ఆడి ఉన్నారు నాయనమ్మ.
అదే మీ తాతోళ్ళు అమ్మోళ్ళు అందరిది ఈ ఊరే. ఉమ్.
మీ నాయనమ్మది ఆ ఊరు కదా. వాలుడిపాడు అయితే వాళ్ళు చుట్టారు, వాళ్ళ అన్నదమ్ముళ్ళు అందరూ ఉన్నారు.
ఆ, నాయనమ్మోళ్ళు అమ్మోళ్ళు చుట్టాలంటలే.
కడప జిల్లా జమ్మయ్యాడు.
ఆ, ఆ.
ఇప్పుడు రావట్లేదు జమ్మయ్య.
ఉమ్. రాత్రి నాయనమ్మ మల్లెపూలు అల్లి సితారకి ఇచ్చింది.
ఇచ్చేయాలి.
అదివరకు గేట్ చుట్టూ ఉండింది చెట్టు, గేటు కళ్ళిచ్చుండింది.
ఏటుకాయలు అంటే మనం కొట్టాం కదా, ఇది ఈ ఎక్కువ వెళ్తుందని.
ఉమ్. ఉమ్. వెళ్దామా? వెళ్దామా? ఎక్కడ చూసినా కరివేపాకు చెట్లేనాడా.
ఆ తాతలు ఇది కట్టలు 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 చెట్టు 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 పెట్టుందా
ఉమ్. ఏంది కట్ల ఏడి?
మనీయే కదా.
యాప చెట్టుయా? ఆ.
చెట్టు కదా.
యాప చెట్టు కొట్టేసి కట్లేసారు.
ఆడ వేసిన ఉంటాయి ఎందుకు దేనికైనా పని పోతారు. రేపు మొన్న ఉంటే కదా ముసలి ఇవన్నీ ఉండింది, మరి అన్నీ కొట్టేసిందే.
ఉమ్. అదే కరెంటు వైర్లకి అడ్డం పడుతుందంట చెట్టు. మళ్ళీ చిగుర్లు పెట్టిద్దిలే ఎండాకాలం వచ్చేది.
అమ్మ మస్తు వస్తాయి.
ఈ చెట్టు కూడా పీకేస్తాం. ఈ దొండ చెట్టు పిచ్చి దొండ అంట ఇది, పిచ్చి దొండ అంట.
తీసేస్తారు పిల్లలు తీసి చూడలే, అది అల్లకపోయింది.
ఉమ్.
ఎవరు మాల్కొండ ఉన్నాడా?
ఉమ్. ఉమ్. ఉమ్.
వైరు మీద ఈ పడగొడతాయి ముందు.
అవును
అప్పటికి పడింది.
ఉన్నాడు మాల్కొండ ఉన్నాడా? రైట్.
ఇదేం చెట్టు చెట్ట? రాయి చెట్టా?
కానీ
గానుగ చెట్టా?
గాని చెట్టు కదా.
ఉమ్.
అడబడేయమ్మా. ఎవరు ఈ పిల్లడు కొట్టాడా?
డాగ్ ఏది? ఏది? అదిగో dog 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 దా దా డాగు.
దాన్ని కూడా అలా ఆడ దగ్గర వచ్చి బాధ్యత అదే పిచ్చలకి దగ్గర నా చేతులే.
ఏదో అది కదా చెప్తా అదే.
ఎందుకు దాన్ని కూడా పిచ్చలకి కొట్టేసి తుడిచే ఉంటుంది.
వేపిద్దాం. ఎన్ని కానీ అదే ఇంక ఇటు పోకుండా వస్తే మామిడి చెట్టు వచ్చింది ఇటు.
ఇంకా మళ్ళీ పైకి పోదు కదమ్మా. ఇప్పుడు వస్తుంది. ఇది అది వేసిందిలే, ఇది అది వేసింది అన్నట్టు కొమ్మలు ఉండే వాళ్ళకి.
ఆ? అవును.
నేను పాలకు పోయి ఏదైనా అంత ఇటు వస్తా ఉన్నాము చెప్పాడు. ఏమోడేమో మోస్తాడమ్మా, మాకు లేవు అవి లేవు ఇవి అంటాడు.
ఎవరా?
పాలైన కూడా పోయాడు సరిగా లేవు అంటాడు, మూగుడు లేవు ఏమి లేవు, నేను ఖాతా ఉంది కదా నేను చూస్తాను అంటాడు.
సితారా నిద్ర వస్తుందా?
పైకి
తీసుకో సితారా, బాయ్ చెప్పు. బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్.
బాయ్.
చిటితల్లులు ఇటు ఇటు ఇటు.
అయితే నడిచేది కొట్టాలంటే.
ఎవరు లేరాడా?
ఇవాళ ఆడాడు
సితారా
రామదూమ్ పండగ అంట. ఎవరు దినం అంట.
ఇవాళ ఊరికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మేము. అసలు చాలా మిస్ అవుతాయి ఈ వాతావరణాన్ని, ఈ ఏరియాని. నాకు చాలా బాగా నచ్చిద్ది ఇక్కడ ఉంటే. కానీ ఇక్కడ బాగుంటుంది కానీ అన్నీ మనకు కావాల్సిన వస్తువులు దొరకవు. ఏది తీసుకోవాలన్నా కందుకూరు వెళ్ళి తెచ్చుకోవాలి. కందుకూరులో కూడా అసలు క్వాలిటీయే బాగుండవు. ఇంకా స్కూల్స్ అవన్నీ ఉంటాయిగా. ఎప్పుడన్నా సెలవులకి అలా వచ్చి ఉండాలంటే చాలా బాగుంటుంది ఇక్కడ. పెయింట్లు సగం వేసాము, ఇంకా మిగతా ఉన్నాయి వేయాలి. రాత్రి నుంచి అమ్మాయి వేస్తుంది కూర్చొని పెయింట్లన్నీ. 6 సంవత్సరాల క్రితం ఈ ముగ్గులన్నీ నేనే వేసాను. పెయింట్లన్నీ పోయినాయి అని మళ్ళీ కొత్త కలర్స్ తీసుకొచ్చి పెయింట్లు వేస్తుంది అమ్మ. సితారా చిట్టి తల్లి, సితారా బాయ్ చెప్పు. బాయ్. ఇటు లవ్ you చెప్పమ్మా, లవ్ you.
Okay friends, bye.